స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం అండి. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ, మీరు నా వీడియోస్ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదములండి. ఎక్కువ మంది చూస్తున్నారు, లైక్స్ అస్సలు చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తేనే కదండి వీడియో ముందుకు వెళ్ళేది. ఓకే అండి. అయినా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, వ్యూస్ పెరుగుతున్నాయి కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజు చిక్కుడుకాయ కూర అండి. బాండి పెట్టి ఒక కప్పు చా వేరుశెనగ పిక్కలు, చిన్న రెండు దాల్చిన చెక్క ముక్కలు, కొద్ది జీలకర్ర, కొంచెం ధనియాలు వేపేసి డ్రై ఫ్రై చేసుకొని చల్లారాక మిక్సీలో వేసుకోవాలండి. అలాగే నాలుగు స్పూన్లు కారం, ఒక అర కేజీ చిక్కుడుకాయలకి నాలుగు స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఒక వెల్లుల్లి గుడ్డు వేసుకుని మన ఇష్టం ఎన్నైనా వేసుకు వేసి మిక్సీ పట్టి పౌడర్ చేసి పక్కన ఉంచుకోవాలండి. అలాగే స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ మాత్రం వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ మరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి, రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకుని అవి వేసి కొద్దిగా ఇంకొక స్పూన్ ఆయిల్ ఉప్పు వేసుకోవాలండి. అర కేజీ చిక్కుడుకాయలకి రెండు స్పూన్లు ఉప్పు పడుతుందండి, చిన్న స్పూన్లువి. ఈ ముక్కలు మగ్గడానికి ఒక స్పూను ఉప్పు వేసి బాగా కలిపి కుక్కర్ మూత పై మూత ఉంటుంది కండి, గ్యాస్ కట్ట లేకుండా రివర్స్లో పెట్టాలండి. తిరిగేసి పెడితే అది డ్రై ఫ్రై అయ్యి జ్యూసీగా వస్తుందండి. చూడండి, తక్కువ ఆయిల్ అయినా సరే ఎంత బాగా కనిపిస్తుందో, ఆయిల్ ఎక్కువ ఉన్నట్టు. అలాగే చిక్కుడుకాయలు అర కేజీ చిక్కుడు శుభ్రంగా నార తీసేసి నిలువుగా ఓపెన్ చేసి అందులో పురుగులు ఏమైనా ఉంటే తీసేసి అడ్డంగా చిక్కుకొని శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసి ఈ చిక్కుడుకాయ ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసి పచ్చివాసన పోయినంత వరకు వేపుతూ ఉండాలండి చిక్కుడుకాయని. ఒక స్పూను పసుపు కూడా వేయాలి. వేసి కలిపేసిన తర్వాత ఈ పౌడర్ ఉంది కదండి, పౌడర్ చిక్కుడుకాయ ముక్కల్లో వేసుకొని ఆ పౌడర్ పౌడర్ అంతా ముక్కలకు అతుక్కునే వరకు మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలండి. ఇలా పప్పుల పొళ్ళు ఉంటాయండి, ఇగురు కూరలు చాలా టేస్ట్ వస్తాయండి మనకి. అలా కలుపుతూ మధ్య మధ్యలో మూత పెడుతూ ఉంచాలి. అప్పుడు టమాటా ముక్కలు మనం నేను గింజలు వాటర్లో కడిగేస్తాను కదండి, వడకట్టేసిన వాటర్ వేసానండి. వేసి సరిపోతే మళ్ళీ నార్మల్ వాటర్ కూడా ఒక చిన్న గ్లాస్తో వేసుకొని కలిపేసి ఉప్పు చూసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడు గ్యాస్ కట్ట పెట్టి మూత కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్లు వచ్చిన వరకు ఉంచి స్టీమ్ పోయాక సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి ఎంత బాగుందో. రైస్లోకి చపాతీ, పుల్కా, దోశ ఏ దేని దేనికైనా బాగుంటుందండి. ఓకే అండి, లైక్ చేయండి. Thank you.